ఈరోజు ఈ వీడియోలో చేపలతో గారెలు ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ముందుగా కట్ చేసుకున్న రెండు చేప ముక్కలు తీసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసుకొని వాటర్ బాగా మరిగించుకోవాలి. నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు కట్ చేసుకున్న చేప ముక్కలు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చేప ముక్కలు ఉడికాయలో తెలుసుకోవడానికి ఈ విధంగా స్పూన్తో నొక్కి చూసుకోవాలి. ఈజీగా వెళ్తే చేప ముక్కలు ఉడికిపోయినట్టు. వీటిని ఇప్పుడు బయటికి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిపై ఉండే తోలుని తీసుకోవాలి. తోలు తీసుకున్న తర్వాత ముళ్ళు లేకుండా ఈ చేప గుజ్జుని తీసుకోవాలి. ఒక్క ముళ్ళు కూడా లేకుండా చేప గుజ్జు తీసుకోవాలి. ఈ విధంగా చేపలో గుజ్జుని వేరు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక్క ముళ్ళు కూడా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి, అలాగే సరిపడా ఉప్పు వేసుకోవాలి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఈ గుజ్జు బాగా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. ముద్దలు ముద్దలుగా అయ్యేదాకా పిండి బాగా ఈ విధంగా పిసుకుతూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగా ఉండలుగా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో ఉండాలి, హై ఫ్లేమ్లో ఉండకుండా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని ఈ విధంగా గారెల్లాగా ఒత్తుకోవాలి. అన్నీ ఇదే విధంగా ప్యాన్ మొత్తం గారెల్లాగా ఒత్తుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఆయిల్ అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేటట్టు ఈ విధంగా ప్యాన్ని పైకి కిందకి జరపాలి. ఈ గారెలు అనేవి ప్యాన్కి అంటుకోకుండా ఈ విధంగా గంటతో జరుపుతూ ఉండాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి.
ఫైనల్గా మన చేపలతో గారెలు అనేది రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వేయించుకొని గారెలపై వేసుకోవాలి. మన గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి తినడానికి చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.